పోరా తర్వాత. बाबू, इनसे क्या बात करके बोल के नेक्स्ट सैटरडे को बात कर ले जाओ, ले जाओ। तो बोलो, उनको बोलो, उनको बोलो। ఆయనకు చెప్పమ్మా, ఆయనకు చెప్పు. చెప్పినా కదా, వచ్చే శనివారం రా, నా తోచిన సాయం చేస్తా.
తోచిన సాయం చేస్తా.
అరే సంతు, ఆల్రెడీ చేస్తున్నదంట. ఆయనకు చెప్పు, చూడరా,
చెప్పు,
ప్రమోషన్ రా.
ప్రమోషన్ రా. నెక్స్ట్ సాటర్డే 4 बजे आता हूँ।
नहीं, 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 यहीं, यहीं जाओ, बात कर तू, जाओ।
बात कर।
సరే, మాట్లాడు రే, మాట్లాడి సొల్యూషన్ చెప్పు. మంగళవారం చెప్పు.
మంగళవారం చెప్పు.
జర్రా. అరే, వింది మాట్లాడరా, ఏందో స్పెషల్ కేసు వింది, మాట్లాడు వింది. ఎవరు ఏం కావాలరా?
కౌన్సిలర్లు ప్రెసిడెంట్ పని బోనాలు పోయిన సంవత్సరం చేయలేరు, ఈ సంవత్సరం చేయలేరు.
ఎవరు చేయలేరురా?
అరకట్టలు.
అరకట్టుకోలు ఏది బోనాలు తీయలేరా? ఎందుకు తీయలేరురా?
తాగొచ్చి కొట్లాడుతున్నారు.
మరి ఏం చేద్దాం మళ్ళీ అది?
మీరు వచ్చి మాట్లాడండి.
సరే, చూడరా మళ్ళీ ఏందో మాట్లాడు. అంతే కదరా?
మీరు వచ్చి ఎప్పుడు వస్తారు?
20 తారీఖు తర్వాత వస్తా పో. వచ్చే ఆదివారం వస్తా పోరా, శనివారం రాను. వచ్చే ఆదివారం వస్తా, వచ్చే ఆదివారం వస్తా పో.
రోజు ఒక గంట చెప్తారు. ఆ తెల్లారి రాకపోతే నేనేం చేయాలి అంటారు. అంతే విషయం.
ఆ? సరేరా, వస్తా, వచ్చే ఆదివారం వస్తా అంటున్నా. ఈ ఆదివారం కాదురా, వచ్చే ఆదివారం వస్తా పో. ఏమ్రా, వస్తారా? వీని పట్టుకోని రా, ఇగో వీని పట్టుకో, కిరణ్ పట్టుకో పో. రండి, ఇగో, వచ్చే శనివారం 4 గంటలకు రండి. నేను జల్దీనే వస్తా మీకోసం, పోండి ఇక. మళ్ళా నన్ను ఎక్కువ మాట్లాడిపియకండి. నేను వచ్చే శనివారం 4 గంటలకు రండి, చేస్తా అని చెప్పిన, పోండి ఇక. పోరా నాయనా, నీకు దండం పెడతా, పోరాడు. నువ్వేమో తాగినావు, నాకు ఆడెక్కుతుందిరా నీకు చెప్పనీకి. పోరా, నువ్వు కూడా పోరా. పో, ఈడేం లేదు ఇప్పుడు, దుకాణం ఏం లేదు ఇప్పుడు, పోండి ఇక. ఆ?
ఏరా పెన్షన్లు, భర్తలు చనిపోయిన పెన్షన్స్ ఎన్నేళ్ళు
3 ఏళ్ళ నుంచి మన గవర్నమెంట్ కూడా ఇవ్వలే.
ఇప్పుడు ఇస్తాడులే. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇస్తుంది.
జీవి జీవి
నీ ఓటేనికి వచ్చినా నువ్వు కూడా అదే చెప్పు. మళ్ళీ ఇదంతా ఎందుకు పంచాయతీ ఇదంతా?
ఆడిపోమని.
మళ్ళీ నీకు ఓట్లు అడగ నీకు వస్తారు కదా, వచ్చినా నువ్వు కూడా అట్లనే చెప్పుడు అందరు కలిసి.
జాగ ఇచ్చినావు నాకు, మాకు జాగ ఇస్తే మాకు
అవునమ్మా,
సారు మాకేం పట్టించుకుంటలేడు.
ఇక నువ్వు ఆమెతో మాట్లాడాలి, నీతో మాట్లాడాలా?
మాట్లాడు, నాకు జాగ ఇచ్చినావు నాకు.
నమస్తాను నమస్తాను. ఎన్నేళ్ళు ఇంకే ఎన్నేళ్ళు నీ పిల్లలకు?
18 ఏళ్ళు ఉంది పెద్ద పిల్ల, చిన్న పిల్ల 15 సంవత్సరాలు ఉంది, 17 సంవత్సరాలు.
వాళ్ళు పెళ్లి పెట్టుకున్నప్పుడు నాకు వచ్చి కలుపు పోయి బుడగ విజయనగర్ బుడగ జంగమోలే కదా, పోండి. ఆ పెళ్లి పత్రిక పెట్టుకున్నప్పుడు నాకు వచ్చి కలుపు పోయి.
మేము మా ఆయన చచ్చిపోతే నీ దగ్గరికి రమ్మంటే రాలేరు. అందరు చచ్చిపోతే నువ్వు పైసలు ఇస్తావంటే సావుకు, మా ఆయన చచ్చిపోతే అసలు రాలేరు.
ఇప్పుడు అది అయిపోయింది కదా, నీ బిడ్డ పెళ్లి పెట్టుకున్నప్పుడు రాపో, చెప్తా చేపిస్తా పోండి.
జాగ ఇచ్చినావు మాకు జాగ కాడి.
అరే అది ఓనిండి, వచ్చే శనివారం మంగళవారం రమ్మని మళ్ళీ నేను భజన పోయి వాళ్ళ పండుగ చేసుకుంటే
సరే అమ్మా, చెప్పిండు కదా, పెట్టుకున్నప్పుడు రా.
ఇది చెప్పినాక నువ్వు అదే చెప్తే ఎట్లా? ఇంతకంటే చెయ్యనంటే అయిపోతుందా మీకు? మంచిగా ఉంటుంది అదే. ఇక
అట్లా అనొద్దు సారు, చేసి
మళ్ళీ అయిపోయా మరి, ఇక చెప్పినా పోండి ఇక. అరే అరే ఏంద్రా మీ దగ్గర ఓ
అమ్మా, పెన్షన్లు ఇంకా స్టార్ట్ చెప్పినా ఆల్రెడీ.
పెన్షనా? సరే శనివారం వస్తావు కదా, నన్ను ఏదో చేస్తా పోండి. ఎవరు తిరిగింది?
మా అన్న చెయ్యరు కొంచెము ఆపదలో చాలా ఉండు,
మంచిగా కాలేదా? దవాఖానలో చూపెడుతురు. ఏ ఏమ్రా మహేందర్ నాడే దవాఖానలో చూపెట్టాలని, ప్రైవేట్ దవాఖానలో
మహేందర్,
ప్రైవేట్ డాక్టర్లో చూపించు, అందులో చూసిన కదా ప్రైవేట్ డాక్టర్ పైసలు చాలా తగ్గుతున్నాయి.
నేను ఇచ్చి చేపిస్తా. నీకు పైసలు కావాలా ట్రీట్మెంట్ కావాలా అది చెప్పు నాకు.
పైసలు
మరి ఇంకేంది మరి?
గోళీలకు పైసలు కావాలి.
ఇస్తా, అందుకే శనివారం ఇస్తా పోండి. ఇస్తా పో, ఇస్తా పో, ఇస్తా పో.
సార్, నా ఇల్లు అంతా మొత్తం బాకులే నా ఇల్లు మొత్తం పడిపోతున్నది సార్. నాది ఊరుకుంటా అనుకుంటున్నా.
పెన్షన్లు ఇంకా పడతా కొంచెం 2 నెలలు.
నువ్వు నెక్స్ట్ సాటర్డే రాపో, 4 గంటలకు చేస్తా పో నీకు. పో
నా ఇల్లు మొత్తం పడిపోతుంది, రేకులు వచ్చి పడ్డాయి
రామ్మా, నువ్వు వచ్చే శనివారం రాపో, ఇస్తా పో.
కాదు సార్,
4 గంటలకు రాపో.
అందరూ వచ్చింది సారు.
ఏం చేయాలి, నాకు పైసలు ఇచ్చేటోడు దొరకలేడు మరి, నేను ఏం చేయాలి మళ్ళీ?
కానీ
నాకు ఇచ్చేటోడు దొరకాలి కదా, మీకు ఇచ్చేటోడు నేను దొరుకుతా కానీ నాకు ఇచ్చేటోడు దొరకాలి కదా.
మొన్ననే బిడ్డ పెళ్లి చేసిన.
బిడ్డ పెళ్ళి కూడా అప్పులు ఉన్నాయి, ఇంకా డ్యూస్ ఉన్నాయి, అవి కట్టాలి మళ్ళా. సగం దొరికినాయి, సగం డ్యూస్ ఉన్నాయి అన్నీ. పెళ్ళి అంటే ఎవరికైనా అంతే డ్యూస్ ఉంటాయి, ఉండయా? మీరు పెళ్ళిళ్ళు చేస్తుండయా మీకు?
నువ్వు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం సారు, నువ్వు మంచిగా లేదు మేము ఏడుంటాం.
ఉండమ్మా, ఉండు నువ్వు.
నేను బిడ్డ పెళ్లి చేసినాక మీకు ఇస్తా అని చెప్పినా కాబట్టి చెప్తున్నా. పైసలు నాకు అందుబాటులో రాలేవని ఇప్పుడు ఇస్తలేను. వచ్చే శనివారం 4 గంటల వాళ్ళకి వస్తే ఇస్తా పోండి అందరికీ. ఇస్తా అన్నా కదా, ఇస్తా అన్నప్పుడు ఇస్తా పోండి. ఇక
శాంక్షన్ అయింది కదా మీకు. సరే సరే, ఓకే. నెక్స్ట్ శనివారం రా.
పో, ఈ వారం ఆ వారం కల్పిస్తా పోండి పోండి ఇక పోండి.
ఓట్లది కాదు ఇది, ఇది వేరేది. అది చెప్పకు కానీ
వచ్చే శనివారం జరుపు. ఇప్పుడు వద్దమ్మా ప్లీజ్, పండుకోపోండి.
నెక్స్ట్ వీక్
ఆటో కిరాయి కన్నా లేవు బిడ్డ.
ఆటో కిరాయి.
నువ్వు కూర్చో. అంటే ఇప్పుడు ముట్టుకుంటే కష్టమవుతుందమ్మా. అరే ఆటోకి నాకు పైసలు ఆటో ఎక్కించి పంపిస్తా. అరే ఇంకో ఆటోకు బిడాక బిజాదే పోయి చలో.
రామన్నా
అరే పోరా నాయన, వాసన వస్తుందిరా, పుండిరా భయ్, సతాయించకుండ్రా. మందు వాసన. అరే నువ్వు కోద్దురా, నువ్వు జరగ, నువ్వు జరగండి. అరే మీరెందుకు బే? అరే పైన వాళ్ళు, అరే ఎందుకురా మీరు ఈడ?
మేము తీసుకుపోయి ఆటో ఎక్కి
పో ఆటో ఎక్కించి ఇంటికాడ దించిరా పో పోయి.
ఆటో తెచ్చినావా?
నువ్వు లేవు
ఇచ్చిరా.
పో, ఇంటికాడ పోయి దించిరా పో పోయి.
ఏడవాలి, దాచిపెట్టు వాళ్ళ.
పో పో నడు పంపి పో పో మళ్ళీ లేవు, మెల్లగా లేవు పో.
సరే నువ్వు తీసుకొని రా. దామ్మా
అరే అరే ఆగరా ఓరి,
మెల్లే. ఆమె
ఆమె ముసలామెరా, ఆమె లేస్తుందిరా నాయన, వాళ్ళకి అలవాటు ఉంటుంది.
ఆ టెక్నిక్ ఉంటుంది అలా.
పో నువ్వు నువ్వురా నాయన, చేదిరా ఆమె నువ్వు పో పో.
మెల్లగా రా ఇక్కడ.
వాళ్ళు బస్ కాడికి వస్తున్నారు పోమ్మా, వాళ్ళు వస్తున్నారు పో, బస్ కాడికి వస్తున్నారు పో. జామా బోలానా సాటర్డే ఆజావ్ 4 బజే ఆతా.
సంతకం కావాలంట. ఇంత తిరుగుతున్నాము.
నువ్వు వచ్చే నేను 4 గంటలకు వస్తారండి. ఇవేమున్నా నేను చూస్తానే కదా, ఏమున్నా చేసి పెడతా పండి. సాయంత్రం 4 గంటలకు తొందరనే వస్తా పండి మీకోసం పండి. అరే నీకు ఇప్పటి 10 సార్లు చెప్పినా నువ్వు అదే కొడితే నేను ఏం చేయాలి నేను చెప్పు మళ్ళా ఉత్తా కదా అంత. మీ అందరిని కూర్చుని పెట్టి చేస్తా పండిగా. మీ ముఖాలు గుర్తుపడతా పోండి ఆ రోజు పండి. నేను 4 గంటల వరకు వస్తే 4 గంటలకు మీరు కూర్చోపండి వచ్చి.
పోండి, మళ్ళీ వాన పడుతుంది, మళ్ళీ ఉరుకుడి ఆడైతుంది, మళ్ళీ వాన పడుతుంది, మళ్ళీ కష్టమవుతుంది మీకు. పోండి, ఏమనుకోకండి. ఈ రోజుది ఆ రోజు కల్పిస్తా అన్నా కదా, మళ్ళీ పోండి. నేను ఇస్తా కదా, ఇచ్చేటప్పుడు మీకు తెలుస్తుంది కదా. పోండి, అంత పోండి. ఏం చేయాలి నేను అనుకోకుండా నాకు సర్దుబాటు కాలేదు, నాకు అట్లా పైసలు సర్దుబాటు కాలేదని నేనే చెప్పిన ఇస్తాను.
కొంతమంది
అవునవునవును, ఇప్పుడు కూడా కాదంటలేను కదా, ఇస్తా అంటున్నా.
నా పైసలు లేకున్నా సరే నా ఇల్లు పోతుంది, నా ఇల్లు మొత్తం పోతుంది సార్.
ఏం కావాలమ్మా? ఏం చేయాలి? పోతుంది పోతుంది 50 సార్లు చెప్తే ఏం చేయాలి?
ప్రవీణు అవి తెచ్చిండు రేకులు, ఇంకా మెటీరియల్ తెప్పియలేడు సారు. ఏం కాలేదు, మొత్తం సామాను బయట ఆశికాండ్లు వేసుకున్నా.
ఏం చేయాలమ్మా? విషయం చెప్పారు, స్టోరీ చెప్తారు అంతా.
అదే రేకులు తీసి రేకులు వేసాడు ఉంది వాన.
ఏం చేయాలి నేను?
సార్
అరే రేకులు తీస్తా అది కరెక్టే, ఏమంటావు అది చెప్తలేవు.
ప్రవీణ్కి ఫోన్ చేసి చెప్పు, తాడపల్లి నుంచి వచ్చింది, ఇల్లు ఉరుస్తుందంట, ఆమె విరాళ చేయని చెప్పు సారు.
ప్రవీణ్ చెప్పాలా? ఏ ప్రవీణ్ కలుపురా, ప్రవీణ్ కలుపురా. ఒక్క ముక్క చెప్తే అయిపోతుంది కదా.
నాకు బాత్రూమ్ కోరికి స్థలం లేదు సారు, ఏం లేదు
కలుపు
నా దగ్గర పైసలు లేక నేను నువ్వు నీ లోన్లోనే నేను ఇల్లు కట్టినా సారు.
చేస్తానమ్మా, నేను
నా పైసలు పెట్టుకొని ఆ రవి ఆ బక్కన్న కలిసి లోన్ తీసి నుండి
లేదు లేదు, నేను చేపిస్తాను. ఇక నీ పేరు చెప్పు.
नाम बोलो,
నేను తుమా నామ్ బోలో జీ.
తాడపల్లి.
నీ పేరు చెప్పు ప్రవీణే.
హలో, నేను
నువ్వంటే ఎవరు పేరు చెప్పు. నువ్వంటే
ఎవ్వరు భార్యని ప్రవీణు సార్ దగ్గరకు వచ్చిన,
నీ పేరు లేదా? నీ పేరు లేదా?
సార్ దగ్గరకు వచ్చిన
అరే తుమా నామ్ బోలో జీ.
తెలుసు, ఎవ్వరు భార్య అంటే తెలుసు.
ఏమయ్యా గుర్తుపట్టినావా ప్రవీణ్? ఏం కావాలో అవన్నీ ఇప్పించేసారు.
రేపు అన్నీ వచ్చేసి నాకు బాత్రూమ్ అంతా ఏం లేదు సారు.
మళ్ళీ ఏం కావాలో రేపు పిలిపించుకో. రేకులు ఇప్పించినట్ట కదా, ఇప్పుడు ఏం కావాలమ్మా నీకు?
ఆ రేకులు మెటీరియల్ చేస్తారు.
మెటీరియల్ అంటే ఇప్పించేయమ్మా అక్కడ. రేపు పొద్దున ఇంటికి పో. రైట్, చలో జా.
जाओ बोल दिया नाम। चलो
మాకు ఎట్లా సారు మాది 25 25 సంవత్సరాలు హాస్పిటల్ చేస్తుంది.
ఏమ్మా 20 సంవత్సరాలు ఏది గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నావు?
లేదు
ఇస్తున్నారు జీతం ఇప్పుడు?
10,000 ఇస్తున్నారు.
అంటే ఇక ఆ సిస్టమ్ 10,000 ఉంటుంది కదా, అది పెంచరు వాళ్ళు.
సార్
ఆ.
కొంత టైం పడుతుంది. ఆడ మధ్యలో గవర్నమెంట్ లేదు, మొన్ననే వచ్చింది గవర్నమెంట్. ఇప్పుడేమో అది ఉన్న పని మీద ఉన్న కొంత టైం పడుతుంది, చేపిస్తా. నమస్తే బాగా చేపిస్తుంది, కొంత టైం పడుతుంది, చేపిస్తా. లేదమ్మా 10 ఏళ్ళ నాకు గవర్నమెంట్ కూడా లేదు కదా, ఇప్పుడే కదా గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అయింది. ఇప్పుడు అది భూములు కూడా అప్పటి తీరు దొరుకుతలేవు. సో నాకున్నాయి ఆ ప్లాట్లు ఎట్లా చేయాలో చూస్తున్నా లేనోళ్ళకు, అది ఎట్లానే చేపిస్తా. అమ్మా
ముందుగా కూడా ఇస్తాను.
ఇస్తాను, ఉన్నా పనుల మీద ఉన్నా, కొంత భూమి మీదే ప్రాబ్లం అవుతుంది.
15 సార్లు నేను చెప్పినా మాకు ఏమి చెప్పినా
నేను చెప్పింది కరెక్టే, మధ్యలో 10 ఏళ్ళు నేను లేను, గవర్నమెంట్ లేదు, ఇప్పుడు వచ్చింది గవర్నమెంట్ కాబట్టి నేను ఇప్పుడు అంటే అది ఏందో సంతుకు చెప్పినా కదా, మనం సంతుతో టచ్లు ఉండరాదు చెప్పినా కదా, నువ్వు సంతుకు టచ్లు ఉండు.
మరి హాస్పిటల్లో
చూద్దామమ్మా, ఇంకో 3-4 నెలలు పడుతుంది అటు ఇటు. ప్లాట్ల సంగతి నేను చూస్తున్నా, ఉన్నా పని మీద ఉన్నా, చెప్తా మీకు అది. ఏమక్క ఏంది అది? అరే ఇటు రారా చూడురా, సబ్జెక్ట్ ఏందో పాపది ఏందో చూడు, ఇటు చెప్పక్క, అటు చెప్పు అమ్మా.
ఆర్య కాలేజ్
కొంత టైం 3-4 నెలలు టైం ఇండి నేను సెట్ చేస్తాయి తోటి తప్పకుండా తప్పకుండా. 3-4 నెలలు ఆ ఓపిక ఇంకా ఎట్లా ఆగి ఆగుతుంది కదా, 3-4 నెలలు నేను ట్రై చేస్తా, ఏదో దారి తీస్తా, దారి తీస్తా,
కూడా 10 సార్లు కాలు
తీస్తాం, దారి తీస్తా, ఏదో దారి తీస్తా. 3-4 నెలలు టైం పడుతుంది. కొంత నేను కొంత లెంకుతున్న భూములు దొరికితే ఎట్లా చేయాలి ప్లాట్లు అనేది చూస్తున్నా, చెప్తాను నీకు నేను తప్పకుండా చెప్తాను. నేను మైండ్లో పెట్టుకుంటే మీకు తెలుస్తుంది కూడా, సాటింపేస్తే అన్నీ తెలుస్తాయి మీకు అప్పుడు అంతా.
శ్రీనివాస్ రెడ్డి ప్రిన్సిపల్ నంబర్ చెప్పు.
నేను ఏమంటున్నా చెప్పిందే పసాలు చెప్పకండి. ప్లాట్లు కావాలి, ప్లాట్లు ఉంటే కిరాయిలు తప్పుతుంది, అదే కదా. 3-4 నెలలు పడుతుంది, సీఎంతో మాట్లాడి ఏదో తొవ్వ తీసి చూస్తాం మీకు, సరేనా? రైట్. ఆగామా మీరు మాట్లాడకండి అబ్బా, మీరు ఆడోళ్ళు ఆడోళ్ళు మాట్లాడు కూడా ఖరాబ్ అయ్యి. ఓ తల్లి ఓమా అబ్బా నీ అమ్మ మీద బాధ. ఇక మీరు మాట్లాడారు కదా, చెప్పినా కదా, ఇక మీరు వెళ్ళండి ఇక, చలో రైట్. ఏందంటారా
సర్టిఫికేట్ ఫీజు రియంబర్స్మెంట్ పడలేదని సర్టిఫికేట్లు ఇస్తలేరు.
సర్టిఫికేట్లు ఇస్తలేదా?
ఏది ఏది నువ్వేం చదివినావమ్మా? అయిపోయిందా? ఏ కాలేజు?
ఆర్య శ్రీనివాసరెడ్డి
ఎవర్రా?
శ్రీనివాస్ రెడ్డి
ఎంత కట్టాలి ఫీజు? ఎంత కట్టాలి?
ఫీజు కట్.
రియంబర్స్మెంట్ పడుతుంది
ఆయనకు చెప్పరా నంబర్ ఇయ్యి ఆయనకు.
నంబర్ చెప్పేస్తా.
కలుపు విష్ణు కలుపురా చెప్తా, విష్ణుదే కదా కాలేజీ, కలుపు చెప్తా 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 నేను ఇప్పుడే చెప్తాను, ఇప్పుడే చెప్తాను. నమస్తే.
మా ఆయన వండి సార్ నాకు 5 లక్షలు నూకెడు పని చేస్తాం మేము ఏ హాస్పిటల్లో.
ఏం పనులు చేస్తారు మీరు? ఏవో నీకు.